నమస్కారం అండి. ఏకేటీవీ, Malupu tv వీక్షకులకు నమస్కారాలు. ఇక్కడ ఉండే ఈ వ్యక్తి రాత్రి 2 గంటల సమయంలో ప్రొద్దుటూరులో ఉండే వాసవి సర్కిల్ ఏరియాలో గౌనీ సర్కిల్ అని ఒకటి ఉంది. ఆ గౌనీ సర్కిల్లో కాలువలో పడి ఉన్నాడు ఇతను. రాత్రి 2 గంటలకు గౌనీ సర్కిల్లో కాలువలో పడి ఉంటే, నిన్న మొదటి ఒక్క పొద్దు కాబట్టి ముస్లిమ్స్ సోదరులంతా మసీదులో ప్రార్థనలు చేస్తూ కొంతమంది చూసి ఇతనికి బయటికి తీసి రోడ్డు మీద పక్కన పడబెట్టారు. ఇంకా నమాజ్ అయిపోయిన తర్వాత అంబులెన్స్కు ఫోన్ చేసి, పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి గవర్నమెంట్ హాస్పిటల్లో చేర్పించారు. ఇతని పరిస్థితి చాలా దారుణంగా ఉంది. డాక్టర్లకు అడిగినా కూడా ఇతని పరిస్థితి ఏమో అనే విధంగా చెప్తున్నారు. ఇతనికి తెలిసిన వ్యక్తులు ఎవరైనా ఉంటే వచ్చి సంప్రదించగలరు. ఇతని వీడియో మొత్తం మనం ప్రసారం చేస్తున్నాము. రాత్రి నేను 2 గంటలకు ఇతనికి కొంతవరకు పలకరించి మాట్లాడేటప్పుడు నాది పాలగిరి అని చెప్పారు. పేరు కూడా చెప్పాడు, కాకుంటే వణుకుతున్నాడు చలిలో, అది సరిగా అర్థం కాలేదు. పాలగిరి గ్రామం అని చెప్పాడు.
ఇప్పుడు పలకరించి వచ్చినాము.
ఇప్పుడు పలకరించి చూస్తే స్పృహలో లేడు. రాత్రి వచ్చేసి అడిగినప్పుడు నేను అంబులెన్స్లో వచ్చినా అని చెప్పినాడు. అంబులెన్స్లో వచ్చి కాలువలో ఎలా పడ్డావన్నా అని అడిగితే దానికి సమాధానం చెప్పలేకపోయాడు అతను. పొద్దున మన హాస్పిటల్ సిబ్బంది అంతా ఇక్కడ ఇతనికి బాగా నీట్ చేసి వైద్యం అందించారు. కాకుంటే ఇతని పరిస్థితి మటుకు చాలా సీరియస్గా ఉంది. దయచేసి ఇతనికి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే జిల్లా ఆసుపత్రికి రాగలరు. నమస్తే. యా ఊరు మీది? పాలగిరా? ఏం పేరు నీ పేరు?
అదే పేరు చెప్తాను.
చెప్పు, ఏం పేరు నీ పేరు? నీ పేరు ఏం పేరునా?
నాగేంద్ర చెప్పలేదు.
ముందు ఒకసారి చెప్పినావా? సరే, ఎవరున్నారు ప్రొద్దుటూరులో నీకు? ఇక్కడికి ఎట్ట వచ్చినావు నువ్వు ప్రొద్దుటూరుకి?
అంబులెన్స్లో వచ్చిన.
అంబులెన్స్లో వచ్చినావా?
అవును.
అంబులెన్స్లో వస్తే ఇక్కడ ఎట్ట పడుకున్నావు? కాలువలో ఎట్ట పడినావు?
సైడ్ కలిసి, సైడ్ కలిసి పడి.
నా కొద్దిగా నిమ్మలంగా చెప్పు. అంబులెన్స్లో వచ్చినావా? అంబులెన్స్లో వస్తే హాస్పిటల్ అక్కడ ఉంటే ఇక్కడ కాలువలో ఎట్ట పడినావు?
ఆ? ఇక్కడ కాలువలో ఎవరు వేసిపోయినారు నీకు? అవునా? కాలువలో ఎవరు వేసిపోయినారు నీకు? ఆ. లేదు లేదు, లేదు, ఎవరు లేరులే, ఎవరు కొట్టలేదులే, నేను ఉండాలి ఇక్కడ. ఆ, చెప్పు. ప్రొద్దుటూరులో ఎవరైనా ఉండారా? ఇది డైరెక్ట్ ఫోటో ఉంది, ఇలా డైరెక్ట్ ఫోటో సెట్ చేస్తాము.
పిలుచు.
మెల్లగా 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 తిప్పు కెమెరా. ఫాస్ట్ తిప్పు.
పెద్దాయనా, మీరు పాలగిరా పెద్దాయనా? పెద్దాయనా?